అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. మనకి రెస్టారెంట్కి పోయి ఫుడ్ తినేటప్పుడు ఒక రకమైన భయం ఉంటుంది. ఆ ఫుడ్ ఎలా తయారు చేశారో, దాంట్లో ఏం ఆయిల్ వాడారో, నాన్ వెజ్ అయితే ఎలాంటి నాన్ వెజ్ దాంట్లో వాడారు అనేటువంటి ఒక భయం ఉంటుంది. ఈ మధ్య కాలంలో ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ తనిఖీలు చేస్తూ ఉంటే హైదరాబాదులో చాలా ప్రముఖమైన రెస్టారెంట్లు అనుకొని, చాలా నమ్మకమైన రెస్టారెంట్ అనుకున్నటువంటి వాటిల్లో కూడా కుళ్ళిపోయినటువంటి చికెను, నాసి రకమైనటువంటి వంట నూనెతోటి కుకింగ్ చేస్తున్నారన్న విషయాలు ఈ మధ్య కాలంలో చాలా బయటకు వచ్చాయి. ఈ మధ్య కాలంలో చాలామంది బయటకు వెళ్ళి తినడానికి భయపడేటువంటి పరిస్థితులు. ఇప్పుడు ఇంకొక వార్త ఏంటంటే, కేవలం రెస్టారెంట్స్లో మాత్రమే కాదు, మనం ఇంటికి ఆర్డర్ పెట్టుకుంటాం కదా యాప్ల ద్వారా, వాటిల్లో కూడా నాసి రకమైన క్వాలిటీ లేని ఫుడ్ ఐటమ్స్ కానీ, ఎక్స్పైరీ అయిపోయినటువంటి వస్తువులు కానీ మనకు వస్తున్నాయి. ఇప్పుడు ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ తనిఖీలు ఇది కూడా బయటపడింది. ఆరు సంస్థల మీద తనిఖీలు నిర్వహించారట. ఫ్లిప్కార్ట్ కావచ్చు, అమెజాన్ కావచ్చు, జెప్టో కావచ్చు, స్విగ్గీ కావచ్చు, జొమాటో కావచ్చు, ఇలా ఒక 6 సంస్థల మీద తనిఖీలు నిర్వహించారు. అన్నీ ప్రముఖమైన సంస్థలే, అన్నీ ఇంటర్నేషనల్ స్థాయి సంస్థలే, అన్నీ కూడా చాలా పెద్ద పెద్ద బహుళజాతి కంపెనీలు. వీటిని కొద్దిగా మనం నమ్ముతాం. కానీ వీటిల్లో తనిఖీల్లో దారుణమైనటువంటి వాస్తవాలు బయటపడ్డాయి. ఎక్స్పైరీ అయిపోయిన వస్తువులు, కుళ్ళిపోయిన కూరగాయలు, ఫ్రూట్స్, తర్వాత నాసి రకమైనటువంటి ఫుడ్ ఐటమ్స్, చాలా భయంకరమైన నిజాలని ఫుడ్ సేఫ్టీ ఆఫీసర్స్ కనిపెట్టారు. దాదాపు 1900 వస్తువులు ఎక్స్పైరీ అయిపోయినాయి ఉన్నాయంట. 1900 వస్తువులు ఎక్స్పైరీ అయిపోయిన డేట్ అయిపోయినాయి ఉన్నాయి. మనం వచ్చి మన ఇంటికి వచ్చి ఎంతమంది డేట్ చెక్ చేసుకుంటారో మీకు వచ్చినటువంటి వస్తువుల్లో? మనం జెప్టోలో ఆర్డర్ పెడతాం, మన ఇంటికి ఒక వస్తువు వస్తుంది, ఎంతమంది చెక్ చేసుకుంటారు దానికి ఎక్స్పైరీ డేట్ ఉందా లేదా అనేటువంటిది? ఒక పిండి పెడతాం, గోధుమ పిండో ఇంకోటో పెడతాం, ఎంతమంది చెక్ చేసుకుంటారు ఎక్స్పైరీ డేటు? చెక్ చేసుకోండి, ఇక నుంచి జాగ్రత్తగా చెక్ చేసుకోండి. 1900 ఐటమ్స్ ఎక్స్పైరీ అయిపోయినాయి కనపడేట. ఇవి ఎవరికో వాళ్ళకి ఆర్డర్ పెట్టిన వాళ్ళకి వీళ్ళు సప్లై చేస్తారు. ఎక్స్పైరీ డేట్ అయిపోయినా సరే, ఒక నెల అటు ఇటు అయినా సరే ఎవరు చూసుకుంటారు? ఎప్పుడు ఏమంటారు, ఒకళ్ళు చూసుకొని మళ్ళా కస్టమర్ కేర్ ఫోన్ చేసామనుకోండి, అవునా అండి పొరపాటు జరిగింది, మీరు ఆర్డర్ వెనక్కి ఇచ్చేయండి అంటారు. అదే మనం చూసుకోకుండా వాడేసుకున్నాం అనుకోండి, హ్యాపీగా అమ్ముడు పోయిందిరా అనుకుంటారు. ఎవరన్నా చెక్ చేసుకొని మళ్ళీ రీకంప్లైంట్ చేస్తే ఆ వస్తువుని తిరిగి తీసుకుంటారు. కానీ చెక్ చేసుకోకుండా వాడుకుంటే ఎక్స్పైరీ అయిపోయిన వస్తువుని మనం వాడుకున్నట్లు లెక్క. కాబట్టి మీరు ఏ వస్తువుని ఆర్డర్ పెట్టుకున్నా ఆ వస్తువుకున్నటువంటి ఎక్స్పైరీ డేట్ని చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఏ పిండి కావచ్చు, ఏ ఫుడ్ ఐటెం కావచ్చు, ఇంకేదైనా కావచ్చు. ఒక బిస్కెట్ ప్యాకెట్ ఆర్డర్ పెట్టుకున్నారు, ఒక చాక్లెట్స్ ప్యాకెట్స్ ఆర్డర్ పెట్టుకున్నారు, లేదా ఏదో ఒక పిండి ఆర్డర్ పెట్టుకున్నారు, ఏదో ఒక రెసిపీ ఆర్డర్ పెట్టుకున్నారు, ఏది ఆర్డర్ పెట్టుకున్నా దాని ఎక్స్పైరీ డేట్ని చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి.
ఇంకోటి ఏంటంటే స్విగ్గీ, జొమాటో, అది నేను కీలకంగా చెప్పేది ఏంటంటే మనం రెస్టారెంట్స్కి పోయి ఏదైతే ఫుడ్ తింటామో ఆ ఫుడ్డే మనకి యాప్ల ద్వారా వస్తుంది. యాప్లోనే కొత్తగా తయారు చేయరు. రెండోది, కొంత యాప్లు వంటశాలలు పెడుతున్నారు, వాళ్ళు కూడా అంతకు మించి క్వాలిటీ మెయింటైన్ చేయరు. స్విగ్గీ కావచ్చు, జొమాటో కావచ్చు. ఇప్పుడు బయటపడ్డ నిజాలు అవే. బయట రెస్టారెంట్స్లో ఏ పరిస్థితులు అయితే చూస్తున్నామో అదే రకమైన ఫుడ్ ఐటమ్స్ స్విగ్గీ ద్వారా, జొమాటో ద్వారా మన ఇంటికి తెప్పించుకుంటున్నాం. నాన్ క్వాలిటీ ఐటమ్స్ని మనం తింటున్నాం. అనారోగ్యాలకి గురయ్యేటువంటి ఐటమ్స్, ఆరోగ్యాన్ని చెడగొట్టేటువంటి ఐటమ్స్ మనకి ఈ యాప్ల ద్వారా వస్తున్నాయి. హైదరాబాద్లో ఒక 6-7 సంస్థల మీద ఫుడ్ సేఫ్టీ అధికారులు వాళ్ళ గోడౌన్స్ మీద సోదాలు నిర్వహిస్తే బయటపడ్డ నిజాలు ఇవి. కుళ్ళిపోయిన కూరగాయలట, కుళ్ళిపోయిన ఫ్రూట్స్ అట, అవే మళ్ళీ పంపిస్తూ ఉంటారు. కొద్దిగా వాటిల్లో కొద్దిగా బెటర్ చూసి మనకి పంపిస్తూ ఉంటారు. మనం ఫ్రూట్స్ ఆర్డర్ పెట్టుకున్నాం అనుకోండి, ఆ కుళ్ళిపోయిన వాటిలో కొద్దిగా బెటర్ ఉన్నాయి తీసి మనకి పంపిస్తూ ఉంటారు మనం ఆర్డర్ పెట్టుకుంటే. కూరగాయలు కూడా అంతే పంపిస్తూ ఉంటారు. ఏంటి దారుణం! మళ్ళా సరే ఇప్పుడు చర్యలు తీసుకుంటారేమో, భయపడతారేమో అనుకోవడానికి కూడా ఉండదు. చర్యలు ఏముంటాయి? ఫైన్ వేస్తారు, ఓ 3-4 రోజులు సీజ్ చేస్తారు. మళ్ళీ 3-4 రోజుల తర్వాత అవి ఓపెన్ అయిపోతే మళ్ళీ అదే రకమైన ఐటమ్స్ సప్లై చేస్తూ ఉంటాయి. అధికారులను మేనేజ్ చేసుకుంటూ ఉంటారు. పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలు కదా, చర్యలు ఏం తీసుకుంటారు వాటి మీద? ప్రభుత్వాలు ఏమైనా సీరియస్గా ఉన్నాయా వాటి మీద నిషేధం వేయటానికి, వాటిని సీజ్ చేయటానికి, అవి కనపడకుండా చేయటానికి ప్రభుత్వాలు సిద్ధంగా లేవు కదా. అధికారులు ఏముంది, ఏదో ఒక చోట మేనేజ్ అయిపోతారు. మనం ఉన్నంతలో అధికారులలో చూసుకోవాల్సింది ఏంటంటే సోదాలు నిర్వహించినప్పుడు బయట పెట్టిన ఐటమ్స్ వరకు మనం ఆ వార్తను చూసి మనం జాగ్రత్త పడాలి తప్ప అధికారులు ఏదో చర్యలు తీసుకుంటారు, నాసి రకం రాకుండా చూడగలుగుతారు, వీళ్ళ మీద కఠినమైన చర్యలు తీసుకుంటారు అనుకోవటానికి లేదు. కనీసం ఒక విషయాన్ని బయట పెట్టారు, అంతవరకు సంతోషం. దాన్ని మనం గమనించి మన జాగ్రత్తలో మనం ఉండాలి. కాబట్టి యాప్లు వాడే వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. మన రెగ్యులర్ జీవితంలో కామన్ అయిపోయింది యాప్లు వాడకం అనేది. ఎవరు కూడా షాపుకి వెళ్ళట్లే. 10 నిమిషాల్లో వస్తుంది జెప్టోలో ఆర్డర్ పెట్టుకుంటారు, లేదా ఇంకేదో యాప్లో ఆర్డర్ పెట్టుకుంటారు. ఫుడ్ ఐటమ్స్ అయితే స్విగ్గీ, జొమాటో బాగా వాడతారు. తర్వాత ఏదైనా థింగ్స్ అయితే ఫ్లిప్కార్ట్, అమెజాను. ఈ యాప్లు వాడకం బాగా పెరిగిపోయింది. వాళ్ళేంది కొద్దిగా ఎక్స్పైరీ దగ్గరగా ఉన్నవి, ఎక్స్పైరీ అప్పుడే అయిపోయినాయి, ఆఫర్ ప్రకటిస్తారు. ఆఫర్ చూడగానే మనకి అరే 100 రూపాయల్లోనే వస్తుందిగా, 200లోనే వస్తుందిగా అని మనకు అనిపిస్తుంది. కానీ వాడు ఆఫర్ పెడుతున్నాడంటే ఆ ఐటెంను వాడు వదిలించుకోవడానికి సిద్ధపడుతున్నాడని అర్థం. వాడు ఆఫర్ పెట్టి మనకి ఇస్తున్నాడంటే ఆ ఐటెంని వదిలించుకోవడానికి సిద్ధపడుతున్నాడు. అది ఎక్స్పైరీ అయ్యిందో కాబోతుందో అయి ఉంటుంది. ఆ వస్తువుని మన చేతిలో పెట్టి వాడు వదిలించుకున్నాడని డిసైడ్ అయిపోయాడు. దాని ఆఫర్ని అలా చూడండి, ఆఫర్ ఇస్తున్నాడు కదా అని వెంటనే ఆర్డర్ పెట్టేస్తే నష్టపోయేది మనమే. చాలా జాగ్రత్తగా ఉండండి. అంటే వీటి ప్రభావం ఏ ఒక్కరోజే తెలియదు, చిన్న చిన్నగా మన ఆరోగ్యాలు కిల్ అవుతూ ఉంటాయి. అలాంటి ఐటమ్స్ని కనుక మనం తీసుకొని వాడి వాటిని మన బాడీలోకి అలాంటి ఫుడ్ ఐటమ్స్ని పంపించామంటే మన ఆరోగ్యాలు పాడైపోతాయి. ఇవాళ మన లైఫ్ స్టైల్ మారిపోవటానికి, మన జీవన ప్రమాణాలు పడిపోవటానికి, మన లైఫ్ స్పాన్ పడిపోవటానికి ఇలాంటివే కారణాలు అవుతున్నాయి. లేనిపోని కొత్త కొత్త రోగాలు రావటానికి ఇలాంటివే కారణం అవుతున్నాయి. దీని మీద మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి.